నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 6th జనవరి 2023 శనివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను నిన్న జగిత్యాల నైట్ బయలుదేరి ఉదయం ఫ్లైట్ ఎక్కి ఢిల్లీ వచ్చిన. అయితే మనకు ఒకళ్ళు ఖమ్మం జిల్లా భద్రాచలం నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు, XUV Mahindra XUV 500 W6 కానీ W8 కానీ చూడమని వైట్ కలర్లో. అట్లనే ఇంకొకళ్ళు హైదరాబాద్ నుండి ఆడి Q3కి డబ్బులు పంపించారు. ఆడి Q3కి అడ్వాన్స్ ఇచ్చేసిన. ఫోన్ పట్టుకో, ఇట్లనే పట్టుకో, ఏం మెస్ లేదు. ఆడి Q3కి అడ్వాన్స్ ఇచ్చేసిన. మహీంద్రా XUV 500లో ఒక 5 బండ్లు చూసిన. ఒక బండి 50,000 తిరిగింది, 49,000 తిరిగింది. W10 silver colour దొరికింది. రేటు కూడా తక్కువ ఉండే. కస్టమరు దానికి కొంచెం సారు కనెక్ట్ కాలేదు. తర్వాత W6 ఒకటి 79,000 తిరిగింది ఉంది, అది కూడా ఓకే ఉంది, రేటు కూడా తక్కువ ఉంది. తర్వాత ఇంకోటి W8 HR number, HR 26, అది ఇన్వాయిస్ ఉంటే ఇస్తా అన్నాడు, లేకపోతే లేదన్నాడు. వేరే బండి ఏదైనా మేనేజ్ చేసుకోవచ్చు అని కూడా నేను కస్టమర్కి చెప్పిన. తర్వాత ఇంకోటి 2016 W10 silver colour చూసిన, అది కూడా 70,000 తిరిగింది. పొద్దున మేము 10 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 దాకా ఇప్పటి వరకు, ఇగో ఇప్పుడు ఈ బండి తీసుకున్నాకనే సమోసా తిన్నాం. నా ఎంబడి వచ్చిన నల్గొండ జిల్లా నకిరేకల్ శంకర్ భయ్యాను నేను ఇద్దరం కలిసి, పాపం అతడు కూడా పొద్దున నుంచి నాతోటే తిరుగుతుండు. ఎవరైతే భద్రాచలం నుంచి మనకు డబ్బులు పంపించిండో ఆ సారు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి ఒక గంట నుంచి నేను సార్కి కాల్ చేస్తున్నా. బండ్లు మరి ఇదే అదా ఏదో ఒకదానికి ఏదో ఒకటి చెప్పురు సార్, ఏదో ఒక బండి తీసుకొని బయలుదేరుతా, ఎందుకంటే ఆల్రెడీ మధ్యాహ్నం అయిపోయింది, ఢిల్లీలో చలి బాగుంది. ఇప్పుడు కూడా మీకు పొగమంచు కనబడుతుంది చూడుర్రి. ఇబ్బంది అవుతుంది, మళ్ళీ మనం పేమెంట్ లేట్ అయితే నైట్ అవుతుంది, మళ్ళీ నైట్ ఆయనతో జర్నీ చేయలేము. ఇప్పుడు మనం మధ్యాహ్నం వెళ్తే కనీసం ఆగ్రానన్నా దాటుతామని అతనికి నేను చాలాసార్లు కాల్ చేస్తే అతని నెట్వర్క్ సరిగా లేక ఫోన్ పని చేయలేదు. ఆ సార్ చేసినప్పుడు మనం చెప్తే ఆ సార్కి వినబడలేదు. అడి ఇటు లాస్ట్కి ఆ సారు అన్న మరి మా నాన్నగారు లైఫ్ ట్యాక్స్ ఎక్కువ వస్తుంది అంటుండు, మరి ఇంకో నెక్స్ట్ వీక్ మనం కలిసిపోయి తీసుకుందాం బండి, ఇప్పుడు వద్దన్న మీరు వచ్చేయరు అన్నాడు. నాకు ఆల్రెడీ ఆ సార్ 25,000 అడ్వాన్స్ ఇచ్చిండు. నేను ఆ సార్ కోసమే ఢిల్లీ వచ్చిన, బండ్లు చూసిన. ఆడి Q3 కూడా వాళ్ళ ఇంటికి పోయి ఏదైతే ఆడి Q3 నేను కస్టమర్కు 16 ఎండింగ్ 17 రిజిస్ట్రేషన్ మాట్లాడినో ఆ బండి దగ్గరికి కూడా పోతే ఆ ఓనర్స్ పంజాబ్ పోయారు, వాళ్ళు లేరు. ఓన్లీ బండి బయట నుంచే చూసినాం. చూసి అదే విషయం ఆడి Q3 సార్కి కూడా నేను విషయం చెప్పిన. సరే అన్న మంచిగా ఉంటే అడ్వాన్స్ ఇచ్చేయమన్నాడు. మనకు ఒక 50,000 పంపించిండు, ఇంకో గంట 2 గంటల వరకు ఇంకో 50,000 పంపిస్తా అన్నాడు. అయితే ఇక ఈలోపు ఈ బండి అయిపోతే ఇది వేసుకొని ఈయన ఎంబడి వచ్చిన అన్నయ్యను కరోల్బాగ్ తీసుకుపోయి తనకి బైక్ సంబంధించిన ఆటో స్టోరు సామాన్ ఏమన్నా ఇప్పిద్దాం, నాతోటి మళ్ళీ రిటర్న్లో తీసుకుపోవచ్చు అని నేను ఇదే విషయంలో ఉంటే కస్టమర్కి ఏమైందో తెలియదు, భద్రాచలం ఎక్స్ఈవీ సారు అన్న ఇక బండి వద్దు మీరు వచ్చేయరు అన్నాడు. వచ్చేయనగానే నాకంటే ఎక్కువ నా ఎంబడి ఉన్న అన్న పర్సన్ అయినా ఏంది అట్లా అంటుండని, ఇంతసేపు కష్టపడ్డదంతా వేస్టేనా అంటే ఇక మనం ఏం చేస్తాం భయ్యా, ఓనర్ వద్దంటే మనం ఏం చేయలేం, మనకు కావాల్సిన కమిషన్ మనకి ఇచ్చేసిండు అని నేను మరి సార్ రిటర్న్ రమ్మంటే నేను మళ్ళీ ఇప్పుడు ఫ్లైట్ ఎక్కాలంటే మళ్ళీ 10-12 వేలు అవుతాయి. మళ్ళీ ఎంబడి నన్ను నమ్మి ఒక కస్టమర్ కూడా వచ్చిండు, సార్ ఇట్లా మీరు ఏదైనా ఉంటే ఫస్టే చెప్పాలి, ఇట్లా అంటే ఎట్లా సార్ అని కూడా నేను అడిగిన. అడిగితే అద్దన్న మనం మళ్ళీ పోదాం, అవసరమైతే నీకు నేను మళ్ళీ టికెట్ బుక్ చేస్తా, నేను ఇప్పుడు వచ్చే అవసరమైతే నీకు టికెట్ పైసలు పంపుతా అని చెప్పి నాకు మళ్ళీ పాపం ఇప్పుడు నేను ఢిల్లీ నుంచి ఇంటికి రావడానికి మళ్ళీ టికెట్ పైసలు కూడా ఒక 10,000 పంపించిండు. నేను టికెట్ సెర్చ్ చేస్తున్నా. సెర్చ్ చేసే సమయంలో నేను లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఒకటి నేను యూట్యూబ్లో కూడా దీని ఫొటోస్ షేర్ చేసిన, ZDI plus Ertiga ఒకటి 40,000 తిరిగిన బండి ఉండే. దానికోసం ఆ కస్టమర్కి ఫోన్ చేసిన, సార్ మరి నేను ఢిల్లీలోనే ఉన్నా, నాకు ఒక కస్టమర్కి ఇట్లా అడ్వాన్స్ ఇచ్చిండు వెహికల్ కోసం, వచ్చిన కానీ డీల్ క్యాన్సిల్ అయింది, మరి నా దగ్గర డబ్బులు లేవు, 1 లక్ష రూపాయలు ఉన్నాయి ఇస్తా, మీకు నమ్మకం ఉంటే బండి ఇవ్వండి, నేను పోతా పోతా యూట్యూబ్లో వీడియో పెడతా, అమ్ముడు పోతే ఓకే, అమ్ముడు పోకపోయినా నేను ఇంటికాడ నుంచి మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత నేను డబ్బులు అరేంజ్ చేసి పంపిస్తా అని చెప్పంగానే వాళ్ళ దగ్గర నేను దగ్గర దగ్గర ఇప్పటికి ఒక 200-250 కార్లు కొన్నా. అంటే మనకు ఢిల్లీలో ఉన్న నెట్వర్క్ గురించి చెప్తున్నా. నా ఎంబడి వచ్చిన శంకరన్న కూడా అన్న పైసలు లేకపోతే కారు ఇస్తారా నిజంగా, భలే అడుగుతున్నావు అన్నాడు. అన్న ఇప్పుడు మనం ఇద్దరం మళ్ళా నువ్వు కూడా వచ్చినావు నా ఎంబడి, ఇప్పుడు నేను ఒక్కనంటే నేను ఎట్లయినా పోగలుగుతా, నేను ఏదైనా పని చేసుకొని పోతా, కానీ నువ్వు రావాలంటే పాపం నీ పని అయినాక మళ్ళీ నువ్వు రావాలంటే నీకు కూడా ఉట్టిగా డబ్బులు 10,000 వేస్ట్ అవుతాయి అన్న. ఆ 10,000 సామాను నువ్వు తెచ్చుకుని అమ్ముకుంటే నీకు 12-13 వేలు అన్న వస్తాయి. సరే ఏదో ప్రయత్నం అయితే చేద్దాం, అయితే అవుతుంది లేకపోతే లేదు, ప్రయత్నించి ఫెయిల్ అవుదాం, ఉట్టిగా ఫెయిల్ అవ్వడం ఎందుకని అనుకున్నట్టే ఒక ప్రయత్నం చేసినాం. ఆయన ఏమన్నాడంటే ఫోన్ చేయంగానే, భయ్యా నువ్వు డబ్బులు ఏమి ఇయ్యకు, వచ్చి బండి కొండవమన్నాడు. కావాలంటే శంకర్ అన్నను కూడా అడుగు. ఏమన్నాడు?
తీసుకోవా అన్నాడు బండి.
బండి తీసుకో आप भैया, आप आके गाड़ी लेके जाओ, पैसे की कौन बात कर रहा है आपसे, आप इतने गाड़ी लिए आप लेके जाओ అన్నాడు. పైన వాళ్ళకు నేను పాత యొక్క <clears throat> మొన్న లాస్ట్ టైం 2-3 బండ్లు తీసుకుపోయినాయి, కొంచెం అమౌంట్ పెండింగ్ ఉండే ఒక 55,000, నా అకౌంట్లోకి వెళ్ళి ఒక 50,000 కొట్టి మళ్ళీ ఒక అందులో 5,000 ఆపిన. చిన్న తమ్మునికి ఫోన్ చేసి అరే ఇట్లా నేను ERTIGA తీసుకున్న ZDI plus 1498 CC diesel engine 40,000 తిరిగింది అన్నాక తమ్ముడు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసిండు. 2023 మార్చి దాకా బండి షోరూమ్ ట్రాక్ ఉంది, మొత్తం కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఎంబసీ వెహికల్ ఇది. తీసుకున్నా అంత తమ్ముడు ఓకే అన్నాడు. ఓకే అన్న తర్వాత మరి 1 లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేపిస్తా భయ్యా, మిగతా పైసలు నేను ఇంటికైనా పంపిస్తా అంటే అవసరం లేదన్నా నువ్వు బండి తీసుకో, పైసల గురించి ఏం ఇబ్బంది లేదంటే ఆ బండి ఇప్పుడు మేము తీసుకొని కరోల్ బాగ్ పోతున్నాం. ఈ బండికి ఇగో దీని రీడింగు 41,664. ఇది ZDI plus 1498 CC reverse తోటి 7 గేర్లు ఉంటాయి, 6 స్పీడ్ గేర్ బాక్స్ ఇది. ఇక బండి చూసుకో ఎట్లుందో, ఇక ఈ బండి కొన్నా, ఆ భద్రాచలం సారు ఆయన బండి క్యాన్సిల్ అయిన దానికోసం. ఇక ఉట్టిగా ఓడు, మనం ఢిల్లీ వచ్చి ఇప్పటి వరకు ఉట్టిగా ఎప్పుడు పోలే, ఎప్పుడు పోయినా బండ్లు తీసుకొని పోయినాం, ఇప్పుడు కూడా బండే తీసుకొని పోతున్నా. అయితే ఈ బండి, ఈ వీడియో ఎందుకు ఎత్తున్నా అంటే, ఎవరికన్నా ERTIGA తక్కువ తిరిగిన బండి, 19 మోడల్ టైప్ 3 1498 CC తక్కువ తిరిగిన బండి కావాలంటే నాకు కాల్ చేయరి. ఈ బండికి సంబంధించిన ఫొటోస్ మీకు పెడతా. మీకు ఓకే అయితే వాళ్ళదే అకౌంట్ నెంబర్ ఇస్తా, మీరు వాళ్ళకే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయర్రి. అది నేను ఈ రూట్లో నేను ఇంటికి వచ్చే లోపు జరుగుతాయి. నేను ఇంటికి వచ్చినాక నేను గిట్టి బండికి నేను పేమెంట్ చేస్తే కమ్సే కమ్ దీని మీద కొంచెం లాభం లేనిదైతే నేను అమ్మ. ఇట్లనే అయితే నాకు కమిషన్ వచ్చినా సరిపోద్ది. అందుకోసమనే ఈ వీడియో చేస్తున్నా. కావాలంటే శంకర్ అన్న అడుగురి, బండి ఎట్లుందో చెప్తాడు. ఎట్లుందన్న బండి?
మంచిగా ఉంది బండి, సూపర్ ఉంది.
ఈ బండి అయితే చాలా బాగుంది సార్. దీనికి ఏ ఒక్క రూపాయి పని లేదు. కరోల్బాగ్ పోయి ఈ అన్నకు సామాన్ ఇప్పించి ఇక అక్కడ నుంచి బయలుదేరి వస్తాం. ఇక వీలైతే సాయంత్రం అయితేనైతే బయలుదేరా, రేపు మార్నింగే బయలుదేరుతా. ఎందుకంటే సాయంత్రం బయలుదేరే పరిస్థితి ఇక్కడ లేదు, భయంకరమైన వాతావరణం ఉంది. మళ్ళీ మనం రిస్క్ తీసుకొని అచ్చుడు ఇష్టం లేదు కాబట్టి చెప్తున్నా. ఎవరికన్నా మీకు ఈ బండి కావాలంటే మాత్రం చెప్పండి సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కీ వరకు ఒక బంపర్ లిడ్స్ పెట్టి మిగతా అంతా ఒరిజినల్ బండే. 1498 CC diesel engine, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. కేవలం 41,664 కిలోమీటర్ తిరిగింది. జగిత్యాల వచ్చేసరికి 42,000 దాటుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 9502306700, 9885985158, విలాసాగరం శివ, విలాసాగరం సంతోష్, మా తమ్ముల నెంబర్లకు కాల్ చేయర్రి. అట్లే మనం ఈరోజు ఉదయం ఎర్లీ మార్నింగ్ ఒక వీడియో చేసినాం. ఇద్దరు కస్టమర్లు కరోల్బాగులో ఉన్నారంట, వాళ్ళని కూడా రాంగా ఎక్కించుకొని వస్తాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.